Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. పసిడి ప్రియులకి భారీ గుడ్ న్యూస్. బంగారం కొనుగోలు చేయాలనుకుంటున్నారా? అలా అయితే ఇంకా ఆలస్యం ఎందుకు, తొందరగా త్వరపడండి. అలాగే ఈరోజు ముఖ్యమైన జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్, ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగార ధరలు, వెండి ధరలు మధ్యాహ్నానికి ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది, ఖచ్చితమైన సమాచారం అయితే అందిస్తూ ఉంటాము. అలాగే ఇంకా బంగారు ధరలు తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇంకా ఆలస్యం ఎందుకు, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఈరోజు మధ్యాహ్నానికి బంగారు ధరలు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రాము వచ్చి తొమ్మిది వేల పదహైదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై వేల నూట యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై రెండు వేల నూట ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి తొమ్మిది తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయల వద్ద సేల్ అవుతుంది. తులం పది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై ఎనిమిది వేల మూడు వందల యాభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, బంగారు ధరలు ఎలా ఉన్నాయో. వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి ఒక లక్ష పదకొండు వేల వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.